నాకైతే ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది.
నీ
డౌట్లు తగలయ్యా మాకేం తీసారా అని అంటారా?
ఏం
ఏం చేయాలి చెప్పండి? నాకున్న డౌట్లకి నాకు ఎక్కడ కూడా ఆన్సర్ దొరకదు. నాకు యూట్యూబ్లోనే ఆన్సర్ దొరికిద్ది. అందుకే నాకు ఏ ప్రతి ఒక్క డౌట్ ఉన్నా సరే యూట్యూబ్లోనే అడిగేస్తా.
మ్యాన్
మేనరికాలు పెళ్ళిళ్ళు చేస్తారు కదా, మా పుట్టిల్లు ఎటుపోద్దో మా చెల్లి ఎటుపోద్దో అని మేనరికాలు పెళ్ళి అయితే చేస్తారు. వాళ్ళకి పుట్టే పిల్లకాయలకి చాలా తెలివి తక్కువ ఉంటుంది. నేనైతే చాలా గమనించాను. అందులో నేను కూడా ఒకదాన్ని. ఎందుకంటే మా అమ్మమ్మ నాయన కూడా మేనరికమే. నాకు ఒక్కదానికే కాదు, మా పిల్లలకు కూడా తెలివి తక్కువే, కొంచెం మైండ్ తక్కువే ఉంటుంది నాకు తెలుసు వాళ్ళకి.
నాకు
ఎందుకంటే మాది కూడా మేనరికమే, మా వారిది నాది కూడా.
మ్యాన్
మేనరికం పెళ్లిళ్ళు చేసుకోబట్టేనా మందబుద్ధి పిల్లకాయలు వికలాంగుల పిల్లలు పుడతారు, మిగతా వాళ్ళకి పుట్టరా? నాకైతే ఎప్పటి నుంచో ఒక డౌట్ ఉంది.
పన్నెండు
పదమూడేళ్ళ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఉన్న తెలివి కూడా నాకు ఉండదు. ఒక్కసారి ఆలోచిస్తే నాకున్న వయసుకి నాకు ఎంత తెలివితేటలు ఉండాలో అనిపిస్తుంది. మా పిల్లల్ని కూడా నేను గమనిస్తే అందరి మీద కన్నా తెలివి చాలా తక్కువ ఉంటది. మా పిల్లల్ని నేను చాలా మంది గమనిస్తుంటా కదా, మా రిలేషన్స్ లో కానీ అందరిలో.
మా
అదే మేనరికం అందరు కొంచెం దూర పనులు చేసుకున్నారు. వాళ్ళ పిల్లల మీద మా పిల్లలకి తెలివితేటలు చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు ఈ డౌట్లకి మీరే క్లారిఫై చేయగలరు. ఇక ఉంటే అందరికి బై.